Audio Jungle.
దేనికి ఎంత కేటాయించారు అవన్నీ కూడా మన క్యాండిడేట్, ఇప్పుడు సర్పంచ్ క్యాండిడేట్ అయినటువంటి పూల వెంకటయ్య గారు ఇందులో వివరంగా కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నటువంటి పూల వెంకటయ్య గారికి గుర్తు అనేది ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి క్రికెట్ బ్యాట్ గుర్తు రావడం అనేది జరిగింది. అది అత్యధిక మెజార్టీతో ఫోర్లు సిక్స్లు ఏ రకంగా కొడతాం బ్యాట్ తోటి ఆ రకమైన ఓటింగ్ నాంపల్లి గ్రామ పంచాయతీకి జరుగుతుంది లోకల్ కానీ ఈ సందర్భంగా నేను చెప్పండి. సీరియల్ నెంబర్ 3 cricket bat. ప్రస్తుతం మన రాష్ట్రంలో గ్రామ పంచాయతీ సందడి జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు అందులో భాగంగా మా మునుగోడు కాన్స్టిట్యున్సీ నాంపల్లి మండలంలో హెడ్ క్వార్టర్కి సంబంధించి గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేది ఈ గత 4 రోజులుగా హడావుడి జరుగుతున్నది. ఇక్కడ అంటే ఇక్కడ స్పెషల్గా ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే మనం గత ఈ 10 సంవత్సరాల నుంచి కూడా 10-15 సంవత్సరాల నుంచి కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చాలా చక్కగా జరిగినటువంటి విషయం నాంపల్లిలో ఉన్నది. దానికి సంబంధించి అంటే రాజగోపాల్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఆయన ఉండడం మూలాన ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఏవైతున్నాయో అంత చక్కగా ఉన్నాయని ఈ సందర్భంగా రుజువైంది. ప్రతిసారి కూడా నాంపల్లి లోకల్ ఇంతవరకు కాంగ్రెస్ తరఫున ఉన్నటువంటి క్యాండిడేటే గెలవడం అనేది జరిగిందని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇక్కడ కాంగ్రెస్ తరఫున ఉన్న ఇక్కడ సర్పంచ్ క్యాండిడేటు కుంభం విజయ్ గారు గెలవడం అనేది జరిగింది. ఎందుకంటే దానికి సంబంధించి ఏ గ్రామ పంచాయతీకి సంబంధించి ఏ కార్యక్రమం అయినా కూడా ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్ని కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ తరఫున మన నాంపల్లి పట్టణంలో ఎలక్షన్స్ రాకముందే మీకు ఇక్కడ జరిగినటువంటి పెన్షన్ల కార్యక్రమం కానీ, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కానీ, తర్వాత నాంపల్లి టౌన్ డెవలప్మెంట్ విషయంలో దాదాపు 20 కోట్ల పైన నిధులు ఇక్కడ వర్క్స్ అనేవి స్టార్ట్ కావడం అనేది జరిగింది. దానికి అంతటి కారణం మన ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు. అన్ని ఈ కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా నాంపల్లి మీద చాలా కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ నిధులు మంజూరు చేయించి అన్ని వర్క్స్ కూడా ముందరికి పోవడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి ఒకటో ఫేసు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది. పెన్షన్ల కార్యక్రమం కానీ ఇంకా ఇతర డెవలప్మెంట్స్ అన్నీ కూడా చాలా చురుగ్గా కొనసాగుతున్నాయని ఈ సందర్భంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు జరిగేటువంటి ఎలక్షన్ ఏదైతుందో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో లోకల్ కాంగ్రెస్ క్యాండిడేట్ అయినటువంటి మన పూల వెంకటయ్య గారు ఇక్కడ అత్యధిక మెజారిటీతో రికార్డు స్థాయిలో గెలుస్తున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి టోటల్గా 32 గ్రామ పంచాయతీల్లో దాదాపుగా మేము 90% గ్రామ పంచాయతీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకే వస్తాయని ఈ మండలానికి సంబంధించి అని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా 90% వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలపడం అనేది జరుగుతుంది. ఏవైతున్నాయో నిధులకు సంబంధించి
ఇంకా డెవలప్మెంట్ చాలా అయినది, కానీ ఇంకా మిగిలిపోయినటువంటి డెవలప్మెంట్ ఏమైనా ఉంటే డ్రైన్స్ అనుకోండి, సైడ్ డ్రైన్స్ అనుకోండి, స్ట్రీట్ లైట్లు అనుకోండి, వాటర్కి సంబంధించిన విషయాలు అనుకోండి, ఇవన్నీ మా ఎమ్మెల్యే గారితో చర్చించి మేము ఏమైనా అవసరాలు ఉంటే వాటిని తీర్చడానికి మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా పట్టణం వాతావరణం క్రియేట్ చేయాలంటే మండల హెడ్ క్వార్టర్ కాబట్టి మాకు 30 పడకల హాస్పిటల్ అవసరం ఉంది. ఆ 30 పడకల హాస్పిటల్ మా ఎమ్మెల్యే గారి ద్వారా మాట్లాడి మేము అది మంజూరు చేయించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మాకు బస్ స్టాండ్ కూడా అవసరం ఉంది. ఖచ్చితంగా సుదూర ప్రాంతంలోకి వెళ్ళి వచ్చేటువంటి మహిళలకు ఇబ్బందికరంగా ఉంటున్న సందర్భంలో మనకు బస్ స్టాండ్కు ప్లేస్, అనువైన ప్లేస్ చూసి బస్ స్టాండ్ కూడా మా ఎమ్మెల్యే గారు నిర్మిస్తారని, వారు నిర్మించడానికి మేము మండల నాయకత్వం అంతా ఇప్పుడు ఎలక్షన్లు ఎట్టయితే పని చేస్తున్నామో మేము అందరం కలిసి అది బస్ స్టాండ్ నిర్మాణం కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా యువకులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా మాకు ఇంటర్మీడియట్కి సంబంధించిన 3 కాలేజీలు ఉన్నాయి. Kasturba intermediate, model school intermediate, junior college intermediate. ఈ ఇంటర్మీడియట్ చేసిన అమ్మాయిలు హైదరాబాద్ కానీ నల్గొండ కానీ పోయి చదువుకోవాలంటే వారి ఆర్థిక పరిస్థితి, మాది వెనుకబడ్డ మండలం, ఆర్థిక పరిస్థితి స్తోమత లేక వాళ్ళ మధ్యనే డ్రాప్ అవుట్ అవుతున్నారు. వారికి సంబంధించిన ఒక డిగ్రీ కాలేజ్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసడానికి మా ఎమ్మెల్యే గారి ద్వారా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా మనకు పోయినటువంటి సిఐ ఆఫీసు మర్రిగూడలో ఉంది, అది కూడా రావడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా సీసీ బ్యాంక్, కోఆపరేటివ్కి సంబంధించిన బ్యాంకు మాకు నాంపల్లిలో ఉన్నది గుర్రంపూడి పోయి ఆ గుర్రంపూడి పేరు మార్చుకుని అటే వెళ్ళిపోయింది. కానీ దానికి సంబంధించి కూడా మనకు బ్యాంక్ కూడా మంజూరు చేయించాడు మా ఎమ్మెల్యే గారు. అది కూడా ఎలక్షన్ తర్వాత మేము అది ప్రారంభించుకోవటానికి మేము ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఇంకా వేరే మనకు గవర్నమెంట్కి సంబంధించిన పర్మనెంట్ బిల్డింగ్స్ కూడా కొన్ని లేవు, అవి కిరాయి దాంట్లో నడుస్తూ ఉన్నాయి. వాటికి కూడా ఎందుకంటే సబ్ డివిజన్ కూడా ఉంది ఇక్కడ కూడా పర్మనెంట్ బిల్డింగ్. అదేవిధంగా మహిళలకు సంబంధించి మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం, మహిళా శక్తి అలా స్త్రీ శక్తే బలమైన శక్తి. స్త్రీలు మనం ఎంత గౌరవించుకుంటూనే అక్కడ ఆ రాజ్యం కానీ ఆ గ్రామాలు కానీ సస్యశ్యామలంగా ఉంటాయి. కాబట్టి మహిళల్ని గౌరవించుకోవటానికి గాను మనం భూమి కేటాయించా, లేకపోతే ప్రభుత్వంతో మాట్లాడా, లేకపోతే మేము మన మండల నాయకత్వం అందరం కలిసి వాళ్ళకు ఒక స్థలం కేటాయించి వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టుకోవడానికి ఒక ప్లేసు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఏమన్నా మాకు ఇంకా అవసరాలు ఉన్నట్టయితే ఆ అవసరాలన్నింటినీ నా మునుగోడు నియోజకవర్గంలోనే నాంపల్లి మండలాన్ని మోడల్ మండలంగా తీర్చిదిద్దడానికి గాను మేము మండలంలో ఉన్నటువంటి మండల నాయకత్వం మా ఎమ్మెల్యే గారి ద్వారా చొరవ తీసుకొని వారిని ఎట్లనన్నా మేము ప్రయత్నం చేసి మేము అధిక నిధులు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేస్తానికి మేము ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మా గ్రామ ప్రజలు నా మీద ఉంచి నమ్మకం ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారని వారు గెలిపిస్తే మాత్రం వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ఎల్లవేళలా వారికి అందుబాటులో ఉండి సేవ చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ వారు గెలిపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Number polling date.
నాకు సంబంధించి గుర్తు బ్యాట్ గుర్తు వచ్చింది. అది మూడో నెంబర్గా మనకు సీరియల్లో మూడో నెంబర్గా ఉన్నది. కాబట్టి ఆ బ్యాట్ గుర్తు మీద గులాబీ కలర్ బ్యాలెట్పై మూడో నెంబర్ సీరియల్లో బ్యాట్ గుర్తు నాకు రావడం జరిగింది. దానిపై మీరు అత్యధికంగా నాంపల్లి గ్రామ ప్రజలు అత్యధికంగా ఓట్లు వేసి గెలిపిస్తారని తెలియజేస్తూ, నాతో పాటుగా నాకు 12 మంది వార్డు మెంబర్లు ఉన్నారు. 12 మంది వార్డు మెంబర్ ప్యానల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. గులాబీ కలర్ ఉన్న సర్పంచ్ బ్యాలెట్ మూడో నెంబర్గా బ్యాట్ గుర్తుపై, అదేవిధంగా తెల్ల వైట్ కలర్ ఉన్న వార్డు నెంబర్లకు వివిధ రకాల గుర్తులు వచ్చినాయి. వారి వారి సంబంధించిన నా ప్యానెల్లో ఉన్నటువంటి వారందరినీ గెలిపిస్తారని నా పట్టణ ప్రజానీకానికి వేడుకుంటున్నాను. వేడుకొని వారి ఆశలు వమ్ము కాకుండా వారికి ఎల్లవెల్లలా అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.